హాయ్ ఫ్రెండ్స్, నేను మీ PAVAN RAJ. ఈరోజు మీకు కొన్ని డౌట్స్ క్లారిఫై చేయడానికి ఈ వీడియో తీస్తున్నాను. వెస్టీజ్ అనేది ఒక అద్భుతమైనటువంటి బిజినెస్ ఆపర్చునిటీ. ఇది ఒక Direct Selling Company. And ఈ యొక్క వెస్టీజ్ అనేది మన లైఫ్లో మనకి ఎలా ఉపయోగపడుతుంది, అసలు వెస్టీజ్ ఎందుకు చేయాలి, వెస్టీజ్ చేసిన వాళ్ళు వాళ్ళ జీవితాన్ని ఎలా మార్చుకున్నారు, ఇలాంటి చాలా విషయాలు మీకు కొంతమందికి తెలిసే ఉంటుంది. కొంతమందికి ఎలా ఉంటుందనంటే వెస్టీజ్ గురించి అని మనం చెప్పడానికి ప్రయత్నించినప్పుడు, వెస్టీజా నాకు తెలుసులే, నేను విన్నాను, మా వాళ్ళు ఎవరో చేశారు, ఇలాంటివి మేము ఫేస్ చేస్తుంటాం. నాకు అనిపిస్తుంది వెస్టీజ్ గురించి వింటే, వెస్టీజ్ అంటే ఏంటిదో తెలిస్తే డబ్బులు వస్తాయా, లేదంటే వెస్టీజ్ని చేస్తే డబ్బులు వస్తాయా? ఒక్కసారి ఆలోచించండి. మనకి ఏదన్నా ఒక రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి వ్యక్తి కనిపించాడు, నాకు పోలీస్ అంటే తెలుసు, పోలీస్ అంటే తెలిస్తే మనకు జీతం వస్తుందా, లేదంటే మనమే ఒక పోలీస్ ఉద్యోగం చేస్తే మనకు జీతం వస్తుందా? అలా ఎన్నో చూసుకోవచ్చు. తెలిస్తే రాదు, చేస్తే వస్తుంది. కనుక చెయ్యండి వెస్టీజ్. కొంతమందికి ఏముంటుందంటే, ఇది చైన్ సిస్టమ్ లాగా ఉంది కదా, ఇది చైన్ సిస్టమ్ ఏమో అని అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చైన్ సిస్టమ్కి రిఫరల్ బిజినెస్కి తేడా ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. నేను చెప్తాను. చైన్ సిస్టమ్ అంటే డబ్బులు కట్టేది ఉంటుంది, ఇతరులతో కంపల్సరీగా డబ్బులు కట్టించేది ఉంటుంది. అంటే వేరే వాళ్ళని జాయినింగ్ చేయడం అనేది కంపల్సరీ, డబ్బులు కట్టేది కంపల్సరీ. ఇలాంటివన్నీ చైన్ సిస్టమ్ కింద వస్తాయి. బట్ వెస్టీజ్ అనేది ఒక రిఫరల్ మోడల్ బిజినెస్. మనం రిఫర్ చేయడం అనేది ఉంటుంది. అది కూడా మనకి ఇష్టం ఉంటే మనం రిఫర్ చేస్తాము, లేదంటే లేదు. యాజ్ ఏ కస్టమర్గానో కన్జ్యూమర్గా మనము నిత్యావసర వస్తువులు మనకు నచ్చినంత, మనకెంత వీలైతే అంత మనం పర్చేస్ చేసుకుంటాం. ఎవరు మిమ్మల్ని ఫోర్స్ చేయరు, ఇంత వర్త్ గల ప్రోడక్ట్ మీరు ఎవ్రీ మంత్ కొనాలి అని చెప్పని ఎవ్వరు ఫోర్స్ చేయరు. కంపెనీ కూడా ఏం ఫోర్స్ చేయదు. అంటే చూడండి ఎంత ఫ్రీడమ్ ఉందో దీన్ని. అందుకే రిఫరల్ మోడల్ అంటారు. గూగుల్ పే ఉంది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. గూగుల్ పే కూడా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని గూగుల్ పే వాడతారు. ఇతరులకు రిఫర్ చేయాలంటే చేస్తారు, రిఫర్ చేస్తే మీకు దానికి కొంత అమౌంట్ అనేది వస్తుంది. అట్లా అని చెప్పి గూగుల్ పే కంపల్సరీ రిఫర్ అని పెట్టిందా? నో. అలాగే వెస్టీజ్ అనే కంపెనీ కూడా మీరు కస్టమర్గా వినియోగించుకోండి ప్రోడక్ట్లు, నచ్చింది అంటే రిఫర్ చేయాలనుకుంటే చేయండి అంటుంది. ఎంత ఫ్రీడమ్ ఉంది చూడండి. ఎస్, అందుగురించే చైన్ సిస్టమ్ అని చెప్పని అనుకోవద్దు. దీనికి ఒక క్లారిటీ, రైట్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే, అబ్బా వెస్టేజ్లో ప్రోడక్ట్లు చాలా కాస్ట్ ఉన్నాయి అని అంటారు కొంతమంది. ఎస్, వెస్టేజ్లో కొంత ప్రోడక్ట్ కాస్ట్ ఉంటుంది. ఎందుకు అని అంటే మీకు క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వాలి కదా. మరి క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా కొంచెం ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుంది కదా.
ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, మార్కెట్లో రకరకాలటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి. మరి ఒక ప్రోడక్ట్ తక్కువ కాస్ట్ ఉంది, ఒక ప్రోడక్ట్ కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంది అని అంటే దాని అర్థం ఏంటిది? దాంట్లో క్వాలిటీ ఉంటుంది అని. ఒక ఎగ్జాంపుల్గా మార్కెట్లో సంతూర్ సోప్ ఉంది, ఒక డవ్ సోప్ ఉంది. ఈ రెండు కూడా మనము టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూస్తాం. సేమ్ ప్రైస్ ఉంటున్నాయా ఇవి రెండు? నో. ఒక ప్రోడక్ట్ కాస్ట్ ఎక్కువ ఉంది, ఒక ప్రోడక్ట్ కాస్ట్ తక్కువ ఉంది. ఎందుకు అంటే దాని దాని క్వాలిటీని బట్టి. బయట మార్కెట్లో అట్లా చాలా రకాల, ఒక సెల్ ఫోన్ అనుకోవచ్చు, ఒక కార్స్ అనుకోవచ్చు, ఎందుకు రేట్లు ఎక్కువ తక్కువ ఉన్నాయంటే దాని దాని క్వాలిటీని బట్టి. మరి వెస్టీజ్ విషయానికి వస్తే మాత్రమే కాస్ట్ ఉంది, కాస్ట్ ఉంది, కాస్ట్ ఉంది అని ఎందుకంటాం చూడండి. బట్ ఈ కాస్ట్ కొన్ని వేల రూపాయలు ఉండవు. మీరు ఇంట్లో వాడేటువంటి ప్రోడక్ట్లతో పోలిస్తే మా అంటే జస్ట్ 1 to 5% మాత్రం ఎక్కువ తక్కువలు ఉండొచ్చు. మీకు ఇచ్చేటువంటి రకరకాలటువంటి బెనిఫిట్స్తోని క్యాల్కులేషన్ చేసుకుంటే మార్కెట్ ప్రైస్తో సమానంగానే ఉంటాయి. కానీ ఇవన్నీ మనకు తెలియకుండా ఎంఆర్పి రేట్ చూసి ఎక్కువ ఉంది ఎక్కువ ఉంది అని చెప్పని పొరపాటు పడకండి. మరొక విషయం ఏంటిదనంటే, ఓవరాల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక 1000 రూపీసో లేకుంటే ఒక 500 రూపీసో ఎక్కువైంది ఈ ప్రోడక్ట్ అనుకుందాం. క్వాలిటీని కూడా కొద్దిసేపు పక్కన పెడదాం. వెస్టీజ్లో మీరు ఉండి మీరు బిజినెస్ చేస్తే మీకు నెలకు ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయలు వస్తుంది అనుకుందాం. కరెక్ట్గా చేస్తే ఆల్రెడీ వస్తుంది చాలామందికి. అలా చేసినప్పుడు మీరు ఒక 50,000 రూపాయలు సంపాదించడం కోసము ఒక 500 నుంచి 1000 రూపీస్ మనము ఎక్కువ పెట్టలేమా? మనం ఎన్నో ఒక జాబ్కి వెళ్తున్నప్పుడు ఒక 25,000 రూపీస్ శాలరీ ఉందనుకోండి జాబ్లో, మనం ఇంటి నుంచి ఆఫీస్కి, ఆఫీస్ నుంచి మనం ఇంటికి వస్తున్నాం. మనకు ఒక పెట్రోల్ ఛార్జ్ అవుతుంది, లేదంటే ఒక బస్ ఛార్జెస్ అవుతుంటాయి. మనం ఈ శాలరీని మనం తీసుకోవాలంటే ఈ ఎక్స్పెండిచర్ మనం భరించట్లేదు. అట్లాగే వెస్టీజ్లో జాయిన్ అయినప్పుడు నెలకు ఒక 50,000 రూపాయలు సంపాదించాలనుకుంటే, లేదంటే ఒక 25,000 రూపీస్ సంపాదించాలనుకుంటే ఒక 500 రూపీస్ నుంచి 1000 రూపీస్ మనకి మార్కెట్ ప్రైస్ తోటి ఎక్కువ ఉందనుకోండి, నష్టం ఏముంది? ఒక్కసారి ఆలోచించండి. కనుక మనకు మంచి క్వాలిటీ ఇస్తుంది అండ్ ప్లస్ మనకు ఒక కెరియర్గా ఉపయోగపడుతుంది వెస్టీజ్. అండ్ మరొక పాయింట్, అదే ఇటువంటి కంపెనీలు చాలా వచ్చినాయి పోయినాయి, ఈ కంపెనీ ఉంటుందా పోతుందా? దీనికి కూడా నేను రెండు సమాధానాలు చెప్తాను. ఒకటి, ఉంటే నష్టమేముంది, ఈ కంపెనీ పోతే కనుక నష్టం ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. ఎందుకు అని అంటే ఎలాంటి ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు చేయట్లేదు. మరి చేయనప్పుడు మీరు కంపెనీ పోతుంది అంటే ఎందుకు బాధపడాల్సిన అవసరం ఏముంది? అయినా 22 years old company, 22 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా ఇండియాలో నంబర్ 1 లెవెల్లో నడుస్తుంది అన్నప్పుడు పోతుంది అని చెప్పని ఎందుకు నెగిటివ్ ఆలోచించాలి? ఒకవేళ పోయినా కానీ కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయనప్పుడు మీకు బాధ ఏంటి?
ఒక్కసారి ఆలోచించండి. ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా కొంతమంది అయితే రిజైన్ చేసి VRS తీసుకొని ఫుల్ టైమ్గా మరి బిజినెస్ చేస్తున్నారు. మరి అలాంటిది గవర్నమెంట్ ఉద్యోగులు కూడా ఇలా చేస్తున్నప్పుడు ఇది ఎంత బలమైనటువంటి ఇండస్ట్రీ, ఎంత బలమైనటువంటి కంపెనీ ఒక్కసారి ఆలోచించండి. అండ్ నెక్స్ట్ ఇంకా కొంతమంది ఏమంటారంటే, ఇది నేను చేయగలనా, ఇది నేను చేయగలనా అంటే నాకు నిజంగా నవ్వు వస్తుంది. ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు కదా. మనము పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు వెస్టీజ్లో జాయిన్ అయ్యే రోజు వరకు కూడా నిత్యావసర వస్తువులు వాడుతున్నామా లేదా? ఎక్కడో సూపర్ మార్కెట్లోనో ఎక్కడో కిరాణా షాప్లో కొంటున్నామా లేదా? అక్కడ కొనే వస్తువు జస్ట్ మనం ఇక్కడ బ్రాండ్ మార్చి వెస్టీజ్ అనేటువంటి కంపెనీలో పర్చేస్ చేస్తున్నాం. రెండవది ఏంది, చెప్పడం ఇతరులకి ఈ అవకాశం ఇలా ఉంది, నాకు చాలా అద్భుతంగా నచ్చింది. ఒక సినిమాకి వెళ్ళినప్పుడు సినిమా బాగుందంటే మనం చెప్పట్లేదా? ఒక షాపింగ్ చేసినప్పుడు అక్కడ మీకు నచ్చినటువంటి ప్రోడక్ట్ మంచి రీజనబుల్ ప్రైస్లో దొరికింది, మంచి క్వాలిటీ ప్రోడక్ట్ దొరికిందంటే చెప్పట్లేదా? ఇప్పుడు మన పిల్లలు ఒక మంచి స్టాండర్డ్ స్కూల్లో చదువుతున్నప్పుడు వేరే వాళ్ళు అడిగినారనుకోండి, మీ పిల్లలు పలానా స్కూల్లో చదువుతున్నారు, బాగుందా? ఎస్, సూపర్గా ఉందండి, బాగుంది, అందుకే మా పిల్లల్ని అక్కడ చదివిస్తున్నాము అని చెప్పి మనం ఇలాంటివి ఎన్ని చెప్పట్లేదండి. మరి ఈ యొక్క ఆపర్చునిటీ గురించి కూడా 10 మందికి తెలిసినటువంటి సర్కిల్కి చెప్పడంలో ఏముంది? అయినా మిమ్మల్ని ఎప్పటికప్పుడు గైడ్ చేయడానికి ఇక్కడ సీనియర్స్, అప్లైన్స్ అంటారు, ఒక ఎక్స్పర్ట్ టీం అనేది ఉంటుంది, కొన్ని సెమినార్స్ ఉంటాయి. మీకు ఏ విధంగా కొత్త వాళ్ళకి ఆపర్చునిటీ గురించి చెప్పాలి అని చెప్పి ప్రతి ఒక్కటి A to Z విషయాలు మీకు నేర్పించడానికి ఉంటుంది. కనుక చూడండి, ఇక్కడ ఏం చదువు లేనటువంటి దగ్గర నుంచి ఒక సైంటిస్ట్ లెవెల్ వరకు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ దాకా ప్రతి ఒక్కరూ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. ఎందుకు అనంటే వెస్టీజ్లో జాయిన్ అయ్యేది సబ్బు పేస్ట్ కొనడానికి మాత్రం కాదు, మన కలలను నెరవేర్చుకోవడానికి. అలాంటిది ఇలాంటి కంపెనీ ఇంతమంది కలలు నెరవేర్చినప్పుడు మీ కలలు ఎందుకు నెరవేర్చవు? చేసే పద్ధతి, చేసే విధానంగా చేస్తే ఖచ్చితంగా మీ కలలు నెరవేరుతాయి, మీకు అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది, మీ పిల్లలకు ఒక మంచి లైఫ్ని అందించిన వాళ్ళు అవుతారు. అంటే ఏం చేస్తే జస్ట్ షాపు బ్రాండ్ చేంజ్ చేస్తే, ఇంత చిన్న పాయింట్ని, ఇంత చిన్న లాజిక్ని మనం బాగా భూతద్దంలో పెట్టి దాంట్లో ఏం లొసుకులు ఉన్నాయి, ఏం నెగిటివ్లు ఉన్నాయి, వాడేమంటున్నాడు, వీడేమంటున్నాడు, మన పక్కింటోడు పర్మిషన్ ఇవ్వడు మనకి, ఓ ఇలాంటి నేను ఎప్పుడో చూసిన నువ్వు జాయిన్ అయినావు, ఇలాంటి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటే మనం నిజంగా చెప్పండి, సక్సెస్ అయిన వాళ్ళ మాటలు విందామా, లేదంటే ఎప్పుడు ఏదో ఒక నెగిటివ్లు మాట్లాడే వాళ్ళ మాట విందామా? ఒక్కసారి ఆలోచించండి. నెగిటివ్ వాళ్ళ మాటలు వింటే ఏమవుతుంది, వాళ్ళలాగే మనము తయారవుతాం. ఒకవేళ పాజిటివ్గా సక్సెస్గా వైపు వెళ్తున్నటువంటి వాళ్ళను మనం అనుసరిస్తే మన దారి కూడా అటువైపు వెళ్తుంది. కనుక ఆలోచించండి, అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ ఉంది. లేనిపోని ఆలోచనలతో వచ్చిన అవకాశాన్ని మాత్రం వదులుకోకండి. ఇట్లా రకరకాలటువంటి డౌట్స్ ఉంటాయని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా చాలామంది మేధావులు ఉంటారు, చాలా రకాలటువంటి విచిత్ర విచిత్రమైనటువంటి డౌట్స్ చేస్తుంటారు.
ఒకరు అంటారు, అన్ని సామాన్లు లేవు కదా ఇందులో వెస్టేజ్లో, నాకు చింతపండు కావాలి, లేదు కదా, నాకు పాపడాల ప్యాకెట్ కావాలి, కిరాణా షాప్లో దొరుకుతుంది, ఇందులో దొరుకుతలేదు కదా అంటే, నాయన పాపడాల ప్యాకెట్ గురించి వెస్టేజ్ జాయిన్ కావాలని అవసరం లేదు. 1,00,000 రూపాయలు ఇన్కము, పోనీ 50,000 ఇన్కము సంపాదించాలంటే మనం వెస్టేజ్లోకి రావాలి. ఇంతకాలం పాపడాల ప్యాకెట్ ఎక్కువ దగ్గర కొనుక్కున్నాం కదా, మన జీవితం ఏమైనా మారిందా? ఒక్కసారి ఆలోచించండి. మన పిల్లలకి మన కుటుంబానికి మంచి భవిష్యత్తు ఇద్దాం అనుకుంటున్నామా, లేకుంటే చింతపండు పాపడాలు కావాలి అని చెప్పని ఆలోచిద్దామా? ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటివి నేను విన్నప్పుడు నాకు ఏడవాలో నవ్వాలో అర్థం కాదు. మన ఫోకస్ కాన్సన్ట్రేషన్ అనేది డబ్బులు ఎలా సంపాదించాలి, ఇక్కడ ఎలా సక్సెస్ కావాలి, నా యొక్క డ్రీమ్స్ ఎలా ఫుల్ఫిల్ కావాలి అని ఆలోచించాలి. ఈ చిన్న చిన్న వాటి మీద మనము లేనిపోని వాటి మీద ఫోకస్ చేసి బిజినెస్ని వదులుకోవద్దు. ఎందుకంటే బయట సమాజంలో సంపాదించే అవకాశాలు చాలా చాలా తక్కువ ఉన్నాయి. ఎంతో కష్టపడితే కానీ నెలకు 50,000 రూపాయలు రావాలంటే కష్టంగా ఉంది. కాంపిటీషన్, ఎన్నో రకాలంటి పోటీలు, ఇవన్నిటిని మనం తట్టుకొని నిలబడి నెలకు 1,00,000 రూపాయలు సంపాదించాలంటే ఫ్రెండ్స్ చాలా కష్టంగా ఉంది. కనుక ఆలోచించండి, లేనిపోని డౌట్స్ పెట్టుకోకండి. ఒకవేళ మీ మనసులో డౌట్స్ ఉంటే నిరభ్యంతరంగా మీ యొక్క సీనియర్ని అడగండి. లేదంటే ఒకవేళ వీడియో మీకు నచ్చింది అంటే కనుక మాకైనా కన్సల్ట్ చేయొచ్చు. మీకు సరి అయినటువంటి గైడెన్స్ ఇచ్చి మీ యొక్క కలలు నెరవేర్చడానికి మేమైతే రెడీగా ఉన్నాం. Thank you very much. Me Shreyobhilashi Pavan Raj.